బోలో మహంకాళి అమ్మవారికి.
వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. బోనాల ఉత్సవాలను ఎంతో ఘనంగా.
లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం 115వ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు Talasani Srinivas Yadav గారు గత నెల రోజుల నుండి కూడా వారు నిర్విరామంగా ఈ బోనాల మీద సమీక్ష నిర్వహించి ఆ బోనాలు సక్సెస్ కావడానికి ముఖ్య కారకులు శ్రీనివాస్ యాదవ్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మీ అందరూ కూడా. వారు ఎందుకంటే వారు కూడా చిన్నప్పటి నుంచి బోనాల పండుగలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉన్నారు కాబట్టి వారికి బోనాల మొత్తం కూడా వారికి తెలుసు కాబట్టి వారు ప్రతిదీ కూడా దగ్గరుండి అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసి ఇక్కడ ఈరోజు లాల్ దర్వాజాలో బోనాల పండుగను సాఫీగా ప్రశాంతంగా నిర్వహించడానికి వారు పెద్ద ఎత్తున సహకరించారు. అదేవిధంగా ఢిల్లీలో జరిగిన బోనాల ఉత్సవాల్లో కూడా వారి సహకారం అందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు బోనాల జాతరను పురస్కరించుకొని ఆశేష జనవాహిని మధ్యన లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు దేవాలయంలో మరి ఉదయం నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుతున్నటువంటి కార్యక్రమంలో ఆర్గనైజర్లు, అధ్యక్షులు రాజేందర్ యాదవ్ గారు, మారుతి యాదవ్ గారు, సదానంద్ గారు, వెంకటేష్ గారు, శ్యామన్న గారు, అదేవిధంగా ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ అన్ని ప్రాంతాలలో మహాకాళి బోనాల ఉత్సవాలు జరుగుతున్నటువంటి శుభతరుణంలో మీ అందరికీ తెలుసు, మన సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పే విధంగా గోల్కొండలో జరిగినటువంటి జగదాంబిక అమ్మవారు బోనాల ఉత్సవాల నుంచి ప్రారంభమై సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారి బోనాలు మరి జరిగిన తర్వాత ఈ రోజు ఉమ్మడి దేవాలయాలకు సంబంధించి లాల్ దర్వాజా కావచ్చు, ఉప్పుగూడ, గౌలిపుర, హరిబౌలి, అక్కన్న మాదన్న, మిరాల మండి, మరి అన్ని ప్రాంతాలలో కూడా అక్క చెల్లెళ్ళు పొద్దున్నే అమ్మవారికి బోనాలు సమర్పించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని మరి చేపట్టడమే కాకుండా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో రాష్ట్ర పండుగ అనౌన్స్ అయిన తర్వాత మరి ఎక్కడ బోనాలు జరిగినా విశిష్టమైనటువంటి ఏర్పాట్లు చేపట్టడమే కాకుండా ప్రత్యేకించి ఈ ఓల్డ్ సిటీ ప్రాంతానికి అన్ని ఏర్పాట్లు కూడా ఒక రోడ్డు కానివ్వండి, సివరేజ్ కానివ్వండి, మంచినీటి సదుపాయం కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, మరి దీంతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి. అదేవిధంగా ఈ భారతదేశ చరిత్రలో దేవాలయాలకు ఆర్థిక సాయం అందించినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి జరిగేటువంటి గొప్ప కార్యక్రమమే బోనాలు. మరి ఈ బోనాలను పురస్కరించుకొని మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పెద్దలు మరి రాత్రి కూడా ఈ ప్రాంతంలో బలిగంప జరిగింది. మరి ఈ యొక్క యావత్ భారతదేశంలో రేపు జరిగేటువంటి ఊరేగింపు ఈ దేశాన్ని, ప్రపంచాన్ని ఆకట్టుకునే విధంగా మరి అక్కన్న మాదన్న దేవాలయం నుంచి ప్రారంభమై చార్మినార్ మీదుగా ఢిల్లీ గేట్ వరకు జరిగేటువంటి భారీ ఊరేగింపు కూడా మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ అన్నదమ్ములలాగా, అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని ప్రతిబింబించే విధంగా మరి కార్యక్రమాలను చేసుకొని ముందుకెళ్తున్నటువంటి శుభతరుణం. ఈ రోజు ఉమ్మడి దేవాలయాల కమిటీ కూడా మరి భాస్కర్ అధ్యక్షతన మిగిలిన సభ్యుల సారథ్యంలో అందరితోని కోఆర్డినేషన్ చేసుకొని మరి విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శుభ సందర్భంలో మరి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఏర్పాట్ల విషయంలో ఏ లోటు లేకుండా మరి అన్ని కూడా ఘనంగా ఏర్పాటు చేసి మీ ముంగట పెట్టడం జరిగింది. ఆ అమ్మవారు దీవెనలు మరి ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు అమ్మవారి దీవెనల వల్ల ఈ రోజు హైదరాబాద్ సిటీ, ఓల్డ్ సిటీ కానివ్వండి, న్యూ సిటీ కానివ్వండి, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మరి అమ్మవారి ఆశీర్వచనాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి మన మీడియా మాధ్యమాల ద్వారా ఈ యొక్క పండుగ విశ్వవ్యాప్తమైంది. ఈ రోజు అమెరికా కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, లండన్ కానివ్వండి, అన్ని ప్రాంతాలలో బోనాలు జరుపుకుంటున్నారంటే మన బోనాలకు ఉన్నటువంటి విశిష్టత, ఆ ప్రత్యేకతలు మరి మనం ఏర్పాటు చేసినటువంటి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మధ్యకాలంలోనే ఢిల్లీలో మరి అక్కడ కూడా బోనాల ఉత్సవాలని మరి ఈ సింహవాహిని అమ్మవారు దేవాలయానికి సంబంధించినటువంటి ఆర్గనైజర్సే అక్కడ భారీ ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విజయవాడ ప్రాంతంలో కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనందరం కలిసిమెలిసి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉత్సవాలని మనం ఘనంగా నిర్వహించుకొని మన ఐక్యతని చాటి చెప్పే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఏర్పాట్ల విషయంలో కూడా మన అన్ని మీకు సవ్యంగా జరుగుతున్నాయి. నేను పోలీసు వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, స్థానికంగా ఉన్నటువంటి ఆర్గనైజర్స్ కు మరి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనపై ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, ఆర్గనైజర్స్ కు ఈ రోజు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరిగేటువంటి బోనాల ఉత్సవాలు అందరూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. బోలో మహంకాళి అమ్మవారికి.
Thank you అన్న. రాజేందర్ యాదవ్ గారు ఆలయ కమిటీ చైర్మన్ వారు సన్మానిస్తున్నారు మంత్రి Talasani Srinivas Yadav గారిని. బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ.
గణేష్ టెంపుల్ మాజీ అధ్యక్షులు.
నాంపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మా ఫిరోజ్ శ్రవణ్ గారికి సింహవాహిని మహంకాళి మాతేశ్వర ఆలయ కమిటీ సాదరంగా ఆహ్వానం.